సో హాయ్ హలో అందరికీ నమస్కారము. ఈ సమయంలో ఈ మిరప సాగులలో చూసుకున్నట్లయితే ఎక్కువగా ఈ నల్ల తామర పురుగుల సమస్యలు అనేటివి చాలా ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. అంతేకాదండి, ఈ మిరప మొక్కల ఈ ఆకులు అనేటివి మొత్తం కూడా పైకి ముడుచుకొని పోయి ఆ లేత ఆకులు మొత్తం కూడా మాడిపోతూ ఉన్నాయి. మరి వీటి యొక్క నివారణ కోసము మార్కెట్లో అతి తక్కువ ధరలో వాడుకోవలసిన రెండు బెస్ట్ కాంబినేషన్ మందుల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. అయితే చాలా వరకు రైతన్నలు ఈ మిరప సాగులలో ఈ నల్లి సమస్యలు ఉన్నాయనుకోని ఈ నల్లికి సంబంధించిన మందులను విపరీతంగా స్ప్రే చేస్తూ ఉన్నారు. అయితే మిరప సాగులలో ఈ నల్లి సమస్యలు కనుక ఉన్నట్లయితే ఆ మిరప మొక్కల ఆకులు మొత్తం కూడా క్రిందికి ముడుచుకొని పోతూ ఉంటాయి. కానీ ఈ సమయంలో చూసుకున్నట్లయితే ఆకులు మొత్తం కూడా పైకి ముడుచుకొని పోయి పూత కాత లేకుండా ఆ కొత్త చిగురు మొత్తం కూడా మాడిపోతూ ఉంది. కాబట్టి ఇది నల్లి సమస్యలు కాదండి, ఇది మిరప సాగులలో ఈ నల్ల తామర మరియు అలాగే ఈ తామర పురుగు సమస్యలు కనుక ఉన్నట్లయితే ఇలాంటి సమస్యలే వస్తూ ఉంటాయి. మరి వీటి యొక్క ఈ నివారణ కోసము వాడుకోవాల్సిన అతి తక్కువ ధరలో ఉన్నటువంటి మందుల కాంబినేషన్ గురించి మనం కనుక చూసుకున్నట్లయితే ముందుగా పిఐఆర్ keefun, ఇందులో వచ్చేసి టోల్పెన్ పైరాయిడ్ పదిహేను శాతం ఈసీ రూపంలో ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి ఒక లీటర్ నీటికి రెండు ఎంఎల్ చొప్పున తీసుకోవలసి ఉంటుంది. అయితే ఇది వచ్చేసి మిరప సాగులలో వస్తున్నటువంటి లద్దె పురుగు, కాయదొలుచు పురుగు, శనగపచ్చ పురుగు మరియు కొన్ని రకాల రసం పీల్చే పురుగులనేది నివారణ చేస్తూ ఉంటుంది. దీనితో పాటు వచ్చేసి గరుడవారి police, ఇందులో వచ్చేసి ఇమిడాక్లోప్రిడ్ నలభై శాతము మరియు పిప్రోనిల్ నలభై శాతం డబ్ల్యూజీ రూపంలో ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక నలభై గ్రాముల చొప్పున మనం తీసుకోవలసి ఉంటుంది. ఇది వచ్చేసి ఈ మిరప సాగులలో వస్తున్నటువంటి ఈ నల్ల తామర పురుగు, తామర పురుగు మరియు ఇతర రకాల ఈ రసం పీల్చే పురుగులు అనేది సమర్థవంతంగా నివారణ చేస్తూ ఉంటుంది. దీనితో పాటే మైక్రో న్యూట్రియంట్స్ అండి, అంటే మనకు మార్కెట్లో ఫార్మా నెంబర్ ఫోర్ అని, formula number six అని ఇలా మనకు దొరుకుతూ ఉంటుంది. వాటిని వచ్చేసి వీటితో పాటే మనము మిక్స్ చేసుకుని కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మిరప సాగులలో వస్తున్నటువంటి ఈ నల్ల తామర పురుగు, ఈ తామర పురుగు మరియు ఇతర రకాల ఈ రసం పీల్చే పురుగులను మనము నివారణ చేసుకోవచ్చు. ఈ కాంబినేషన్లో స్ప్రే చేసుకున్న ఒక ఫైవ్ డేస్ అయ్యాక మళ్ళీ మనం వచ్చేసి ఎఫ్ఎంసి వాళ్ళది rogor అండి, ఇందులో వచ్చేసి డైమెథోయేట్ ముప్పై శాతం ఈసీ రూపంలో ఇందులో ఉంటుంది. దీనితో పాటే jump అండి, ఇందులో వచ్చేసి పిప్రోనిల్ ఎనభై శాతం డబ్ల్యూజీ రూపంలో ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక నలభై గ్రాముల చొప్పున తీసుకోవాల్సి ఉంటుంది. ఈ rogor వచ్చేసి ఒక లీటర్ నీటికి ఒక రెండు ఎంఎల్ చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండు వచ్చేసి ఈ మిరప సాగులలో వస్తున్నటువంటి నల్ల తామర పురుగు, నల్లి అలాగే ఇతర రకాల రసం పీల్చే పురుగులను కూడా ఇవి సమర్థవంతంగా నివారణ చేస్తూ ఉంటాయి. అయితే వీటితో పాటే వించి వినండి. ఇది వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక అంటే ఈ సమయంలో వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక వంద ఎంఎల్ చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ కాంబినేషన్లో కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మిరప సాగులలో వస్తున్నటువంటి అన్ని రకాల ఈ రసం పీల్చే పురుగులను మనం నివారణ చేసుకొని, అంతేకాదండి ఈ మొక్కలు అనేటివి మంచి మెత్తదనంతోనే మంచి పూత కాత రావటానికి ఇవి ఉపయోగపడుతూ ఉంటాయి. సో ఫ్రెండ్స్, మీ యొక్క మీ మిరప సాగులలో ఇలాంటి సమస్యలు కనుక ఉన్నట్లయితే మీరు ఈ కాంబినేషన్లో మీరు స్ప్రే చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.